థర్టీ ఫోర్ ట్వంటీ సిక్స్ థర్టీ ఫోర్ అంత సన్నన బరువైన వస్తువులు ఎలా మాత్రం దాగుంట థర్టీ ఎయిట్ సిక్స్టీ ఎయిట్ వన్ నాట్ ఎయిట్ ముళ్ళ పందిలో ఉన్న నిన్ను ఈ భూమి ఇట్లా నువ్వు నన్ను అనుమానిస్తున్నావు లేకపోతే నువ్వు నువ్వే కుళ్ళు చోకులు అవుతున్నావు మరి నువ్వేది నేను ఎప్పుడు వేసాన కులి Uh, <laughs> <sighs> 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 ఉంది ఈ షోలో మనం పార్టిసిపేట్ చేయదు వెళ్ళిపోతాయి నువ్వు అనవసరంగా భయపడుతున్నావు ఈ రోజులో అలాంటివి ఏమి ఉండవు నందు ఆ సింక్ లో చేపట్టిగానే ఒక అమ్మాయి జుట్టు బయటికి వచ్చింది సింక్ లో ఎందుకు ఐ థింక్ దయమే చంపేసి అందులో వేసేసి ఉంటుంది అంతా నీ భ్రమ దయ్యం లేదని ప్రూవ్ చేస్తాను చూడండి వద్దు నందు వెళ్ళదు నందు ప్లీజ్ నందు లేదంటే చూసావా ఏమీ లేదా అనవసరంగా భయపడుతున్నావు ట్రూవ్ అయింది కదా ఇంకా టెన్షన్ పడకు ఈ మహాలో దెయ్యం లేదు గీయం లేదు ఉంది దెయ్యం ఉంది ఏ అశ్విన్ నువ్వు కూడా అలా అంటావేంటి యునో ఆమె డాక్టర్ సైన్స్ చదివితే తెలుస్తుంది దెయ్యం అంటే ఏంటో దేవుడు అంటే ఏంటో ఏదో శక్తి మనల్ని నడిపిస్తుందని తెలుసుకోవడానికి సైన్స్ చదువుకోవాల్సిన అవసరం లేదు మిస్టర్ నందు సెన్స్ ఉంటే చాలు అంటే ఏంటి దెయ్యాలు ఉన్నాయంటావా ఎగ్జాక్ట్లీ హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ఉన్నాయి నేను నిరూపిస్తా అది నీ వల్ల కాదు ఐ కెన్ డూ ఇట్ ఏంటి ఇక్కడ మీటింగ్ స్టాప్ ఫైటింగ్ యూర్ ఫ్రెండ్స్ లెట్స్ ప్లే కుమార్ నందు

తర్వా <t> బాగా అశ్విన్ అక్కడ ఉండాల్సిన బాల్ ఇక్కడికి ఎలా వచ్చింది బాల్ ఆ బంతి ఎలా వచ్చింది రైట ఆత్మలకు మాత్రం ఆడుకోవాలని ఉండదా దెయ్యాలు క్రికెట్ కూడా ఆడతాయా మొన్న వరల్డ్ కప్ మ్యాచ్ లో బిట్టింగులు కూడా ఇస్తున్నాయి తెలుసా వాట్ ఆర్ యూ టాకింగ్ ఇంకోసారి టాకింగ్ టాకింగ్ అన్నమాట దెయ్యాలతో డేటింగ్ చేపిస్తాను నీ యా ఏమేమి వేయించి రాకుండా హరామగా ఉంది మామా నీకు సినిమా చుపెట్ట మామా సినిసినుకి నీతో Cidiquito Kutita Mama sinamasu pitamaama Si Si Mama tiene Ah ah اوه సినిమా చూపి తబామా నికు సినిమా చూపి తబామా అందుకే ఈ ఆడపత్ రియాలిటీ షో కు రావదనేతే శివడా అరే బొక్కల బచ్చ ఇక్కడ నుంచి వెళ్ళకపోతే నీ బొక్కలానే ఎరగ తీసా నువ్వు ఏయ్ నునో పంచ్ అంచు కూడా పీగలేవే సీను సీను నీని దవ్ తీర్ కడ పాపా అర్థమైన గడ్డి చెందడం మా ఆయుష్తో ఆడుకోవడం అబ్బో గ్యాస్ కే అయిపోతుంది అమ్మా భయంతో బాత్రూమ్ కూడా వెళ్ళట్లేదేమో ఊరుకునేయాలు కోట్ల బోళ్ళ నిలుకులు చచ్చిపోయి ఉంటాయి దయ్యం ఈ కోట్లో లేదు సీట్ లో ఉంది దెయ్యాలు మన దగ్గర రాకూడదంటే ఇలాంటి స్పెషల్ ఎఫెక్ట్ ఉండాలి చెప్పి ఇలాంటి గబ్బునాయలు ఉన్నంత కాలం స్వచ్ఛ భారత్ స్వచ్ఛత ఉండదు రాన్ వేసుకోలే కోటాగేది ఏదో ఉంది బాలా మార్నింగ్ మనం క్రికెట్ ఆడుతున్నప్పుడు బాల్ వచ్చి అక్కడ ఆగింది బట్ తర్వాత దాని అంతా అదే నా వైపు అది ఎలా వచ్చిందో అర్థం కావట్లేదు మేబీ గాలికి వచ్చిగా ఎస్ గాలే అని చూస్తున్నా నీ మాటల్ని అర్థం చేసుకున్నాడు చాలా కష్టం అశ్విన్ అయినా నువ్వెప్పుడు ఎందుకు అదోలా ఉంటావు ఏంటి నేను చూసినప్పటి నుంచి అట్లాగే ఉన్నావు ఇక్కడ రావడానికి నీ కేవలం డబ్బులు ఒకటే ఇష్యూ కాదు ఇంకేదో ఉంది నీ కళ్ళకి చూసినప్పుడల్లా వాటి వెనక ఏదో కథ ఉందనిపిస్తుంది చెప్పొచ్చుగా ఎందుకు చెప్పాలి సరే చెప్పక నాకు అన్నయ్య ఉన్నాడు డాక్టర్ కార్తిక్ యా మీరు ప్రారంభించిన ఆర్గాన్ రెవల్యూషన్ నేటికి నూట యాభై మైలు దాటింది ఖరీదైన ఆర్గాన్స్ ని కూడా ఫ్రీగా ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తున్నారు ఇది మీ ఆశయం అనుకోచ్చా ఆశయాలు లాంటి పెద్ద మాటలు నాకు రావు ఇష్టం ఇష్టం అది అందరికీ కావాలి చావంటే ప్రాణం వదిలేయడం కాదు జస్ట్ ఓ జీవితాన్ని వదిలేయడం అంతే మన పెద్దవాళ్ళు చెప్తుంటారు కదా మనం షర్టు మార్చుకున్నట్టు మన ప్రాణం ఈ శరీరాన్ని మార్చుకుంటుంది అని అవయోధానం కూడా అలాంటిదే నీ గుండె నీతో ఆగిపోకూడదు నీ ప్రాణం నీతోనే పోకూడదు ఓ మనిషి నుంచి మరో మనిషికి ఓ కంటి నుంచి మరో కంటికి వెలుగునిస్తూనే ఉండాలి బ్రతుకునిస్తూనే ఉండాలి బ్రతుకంటే చావు ఎప్పుడు చిన్నదే బతకాలి అని బతుకు అనుకుంటే చావుని చంపడం పెద్ద కష్టమేం కాదు గుట్టుకు ఎలాగో మన చేతుల్లో లేదు కనీసం చావునన్నా మన చేతుల్లోకి తీసుకుందాం ప్రాణం పోయిన తర్వాత కూడా బ్రతుకుందాం డాక్టర్ గారండి ఆ వయోధానం కొన్ని మతాల వాళ్ళు అంగీకరించారు కదండి పైగా ఇది పాపం కదండి ఈ మూఢన్మకాల వల్లే వరల్డ్ పాపులేషన్ లో మన దేశం సెకండ్ ప్లేస్ లో ఉంది ఆర్గేషన్ లో మాత్రం లాస్ట్ ప్లేస్ లో ఉంది మార్స్ కి మంగళ్యాన్ని పంపించి సైన్స్ లో ముందున్నాం కానీ కామన్ సెన్స్ లో మాత్రం ఇంకా వెనకే ఉన్నాం భగవద్గీత బైబుల్ ఖురాన్ ఏ పవిత్ర గ్రంథమైనా చెప్పింది ఒకటే ఒకటి కోసం కొట్టుకునేది గుండె కాదు అది సమాజాన్ని కదిలించాలి అట్లీస్ట్ మన చావు ఒక్క మనిషినైనా బ్రతికించాలి దయచేసి ప్రాణాన్ని వృధాగా పారేయకండి అది పనికొస్తుంది ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్ గురించి సైన్స్ ఈరోజు చెప్తుంది కానీ మన పురాణాలు ఇప్పుడే చెప్పాయి ఒక పావురం ప్రాణం కాపాడడం కోసం శివి చక్రవర్తి తన తొడను కోసి తూకం వేశాడు తదీకి తన వెన్నుముకను వజ్రాయుధంగా మార్చాడు ఏమండే మీరన్నట్టు అది పాపమే అయితే వాళ్లంత పుణ్యాత్ములు ఎందుకు అయ్యారు బ్రతికున్నప్పుడే వాళ్ళ ఆర్గన్స్ డొనేట్ చేశారు మనం చనిపోయిన తర్వాత అయినా చేయలేమా చివరిగా ఒక మాట మీ బాడీలో ఏ ఆర్గాన్ డొనేట్ చేశారో తెలుసుకోవచ్చా ఈ బాడీని డొనేట్ చేశాను వీళ్ళిద్దరు ఎక్కడా ఎక్కడికి వెళ్ళారమ్మా ఈ రోజు నుంచి ఆమె నార్గండ్ ఉన్నారన్నయ్య నేను కూడా గుడ్ జాబ్ రా